ఏ విధంగా బ్రతికించగలను? ఏ విధంగా ఇది నాకు సాధ్యమవుతుంది? ఈ సిరియా దేశపు రాజు బెన్హదదు ఈ విధంగా చేశాడేంటి? ఈ లేఖలో ఏముంది అంటే, మనతో యుద్ధానికి కాలు దువ్వుతున్నాడు, సై అంటున్నాడు, గొడవకు సిద్ధమవుతున్నాడు, మరి ఏం చేయాలి అని చాలా బాధపడుతున్నటువంటి ఆ సమయంలో ఈ వార్త గొప్ప ప్రవక్త విన్నాడు. ఆయన చెవిన పడింది. షోమ్రోను పట్టణం నందు ఉన్నటువంటి ఎలిషా ప్రవక్త. హల్లెలూయా. ఏలియా దగ్గర శిష్యుడుగా చేసినటువంటి ఎలిషా, ఏలియా ఏడు అద్భుతాలు చేస్తే ఎలిషా గారు పద్నాలుగు అద్భుతాలు చేశారు. హల్లెలూయా. ఎన్ని అద్భుతాలు చేశాడంటండి? పద్నాలుగు అద్భుతాలు చేశాడు. హల్లెలూయా. డబుల్ అనాయింటింగ్ ఎవరు పొందుకున్నారంటే ఎలిషా ప్రవక్త పొందుకొని ఉన్నాడు. మరి ఈ ఎలిషా యొద్ద కూడా ఒక శిష్యుడు ఉన్నాడు. హల్లెలూయా. అతని పేరు గెహాజీ. హల్లెలూయా. చూడండి, ఆ దేశపు రాజు ఒక ఉత్తరం పంపించి ఉన్నాడు, ఒక ప్రకటన చేసి ఉన్నాడు. మీరు మాత్రమే.